మేడ్చల్ జిల్లా అల్వాల్లో నిధి అగర్వాల్ ఓల్డ్ ఆల్వాల్లో సందడి చేశారు ఓల్డ్ ఆల్వాల్లో నూతనంగా ఏర్పాటు చేసిన అనుటెక్స్ షాపింగ్ మాల్ ను ప్రముఖ సినీ నటి నిధి అగర్వాల్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావులు ప్రారంభించారు ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి షాపింగ్ మాల్లో ఉన్న వివిధ రకాల పట్టుచీరలు వస్త్రలను తిలకించారు అల్వాల్ ప్రాంత వాసులకు చుట్టుపక్కల వారికి నాణ్యమైన చీరలు దుస్తులు సరసమైన ధరలకే అందించనున్నట్లు తెలిపారు ఈ నెల ఇరవై నాలుగున విడుదల కానున్న హరిహర వీరమల్లులో పంచమి అనే పాత్రను పోషించినట్లు ఆమె తెలిపారు హరిహర వీరమల్లు సినిమాను ప్రతి ఒక్కరూ వీక్షించాలని విజ్ఞప్తి చేశారు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు షాపింగ్ మాల్ యజమానులకు అభినందనలు తెలియజేసి భవిష్యత్తులో మరిన్ని షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేయాలని ఆకాంక్షించారు నగరంలోనే ఏడవ అనుటెక్స్ షాపింగ్ మాల్లో ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు Super! Super. So, so, say something yeah, to your yeah, fans. fans. Thank you so much for coming. We shopping mall Okay? Yeah. Yeah. ಈ ಅಲ್ವಾಲ್ ಅೆಕ್ಸ್ ప్రారంభించుకుందాం పెద్దలు గౌరవనీయులు రామకృష్ణారావు గారు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఫస్ట్ బ్రాంచ్ మల్కాద్రిలో ప్రారంభించారు మరి అదేవిధంగా ఈరోజు సెవెంత్ బ్రాంచ్ సెకండ్ ఎల్బీ నగర్ అదేవిధంగా సైనిక్ పూరి డిఫరెంట్ ప్లేసెస్ లో స్టార్ట్ చేశారు మరి దీంతో ఆగదు శ్రీనివాస్ గారు వారి సుపుత్రుడు నాగేశ్వరరావు గారు రాజశేఖర్ గారు వీళ్ళందరూ కలిసి వారి సుపుత్రుడు రామకృష్ణ తాత పేరు పెట్టుకున్నారు కిరణ్ వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఫుల్ టైం స్పెండ్ చేస్తారు కానీ రీజనబుల్ ప్రైస్ లో ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి ఈ షాప్ వస్తే మళ్లీ మళ్లీ వస్తారని చెప్పి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా విషయం ఆల్ సక్సెస్ థ్యాంక్ యూ కాంగ్రెస్